అవమానాలు పడినా, ఎన్ని కష్టాలు పడినా, చివరికి వాళ్ళ పిల్లలు కడుపును పుట్టిన పిల్లలు చనిపోతున్నా సరే చదువును కొనసాగించి ఈరోజు కోట్లాది మంది బిడ్డలకి మనకి రాజ్యాంగం ద్వారా హక్కును కల్పించింది. కాబట్టి ఈరోజు మనం ఇక్కడ బతకగలుగుతున్నాం, ప్యాంటు షర్ట్ వేసుకుని ఉన్నాం. ఒకప్పుడు ఎలా ఉన్నాం, మన ఊరు దాటి మనం పల్లెలోకి వెళ్ళాలంటే చెప్పులు తీసేసి మూతికి ఉమ్ముస్తూ వీటానికి కుండ పెట్టుకొని ముడ్డి వెనకాల తాటాకి కట్టుకొని మనం నడుస్తూ వెళ్తే ఆ అడుగులు కూడా పడకుండా తుడుచుకుంటూ పోవాలి.
చెప్పులు మీద పడకుండా చూసుకుంటూ పోవాలి.
మెడలో గంట అంటే అంటరాని కులం కూడా వస్తున్నారా అని తెలియాలని పక్క పల్లెలోకి మెడలో గంట కట్టుకొని నిట్ట నిలువు మధ్యాహ్నం ఆ సూర్యుడు పైన ఉంటే మనం నీడ పక్కనుంటే పక్కన పడిద్ది కదా, మధ్యాహ్నం పూట అయితే నీడ మన మీదే పడిద్ది కాబట్టి ఆ నీడ కూడా పక్కన పెడితే మైలు తగిలిద్ది అన్నటువంటి నీచంగా బతికిన మనం ఈరోజు అన్ని వర్గాలతో సమానంగా బతుకుతుంటే మళ్ళీ మనం ఎందుకు బతకలేము? అది అంబేద్కరే కదా ఇచ్చింది. అంత ఇచ్చిన హక్కులను మనం ఎందుకు చేయలేకపోతున్నాం? పిల్లలకు కావాల్సిన చదువు.
చదువు
ఒక్క బిడ్డ కలెక్టర్ అయితే ఈ జిల్లాలో ఉన్న మన జాతులు మొత్తాన్ని విముక్తి కలిగిస్తారుగా.
ఖచ్చితంగా.
మరి ఆడు కలెక్టర్ అవడానికి ఏం కావాలి?
చదువు కావాలి.
ఆ చదువుకోవాలంటే వాడు మనశ్శాంతిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, సొసైటీ గురించి మొత్తం తెలియాలి. వాళ్ళకి తెలియాలంటే మన ముందు తల్లిదండ్రులు బాగుండాలి. తల్లి.